అర్ధరాత్రి విలయం మాన్సాస్ ట్రస్ట్ వ్యవహారం. గత మార్చి 3వ తేదీ అర్ధరాత్రి 10 నిమిషాల్లో 10 రహస్య జీవోలను విడుదల చేసింది వైసీపీ ప్రభుత్వం. ప్రజలకు మంచి చేసే జీవోలైతే పగటిపూటే బహిరంగ జీవోలని విడుదల చేయొచ్చు. కానీ అర్ధరాత్రి రహస్యంగా చేశారంటే అది ఖచ్చితంగా దొంగ పనే అయి ఉంటుంది. అది నిజమని నిరూపించిన ఘటనే మాన్సాస్ ట్రస్ట్ వ్యవహారం. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి తర్వాత రెండో అతిపెద్ద దేవాలయం సింహాచల దేవస్థానం. ఈ దేవస్థానానికి ఆది నుంచి అనువంశిక ధర్మకర్తలుగా, పాలక మండలి చైర్మన్గా పూసపాటి వంశీకులు కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో 2016 నుంచి Telugu Desam Party పాలిట్ బ్యూరో సభ్యులు, కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు చైర్మన్గా కొనసాగుతున్నారు. కానీ అర్ధరాత్రి రహస్య జీవోతో వైసీపీ ప్రభుత్వం ఆయన్ను తొలగించి ఆయన సోదరుడు పూసపాటి ఆనంద గజపతిరాజు కుమార్తె సంచయిత గజపతిరాజును చైర్పర్సన్గా నియమించారు. దీనికి ఎప్పటి నుంచో కుట్ర జరుగుతోంది. గత నెల 20వ తేదీనే ఆలయానికి పాలకవర్గాన్ని నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వం వ్యూహాత్మకంగా సంచయితను సభ్యురాలిలాగా నియమించింది. ఇప్పుడు ఏకంగా చైర్పర్సన్ని చేసింది. ఇక మాన్సాస్ ట్రస్ట్ది మరో వ్యవహారం. విజయనగర రాజకుటుంబ నిర్వహణలో ఉండే ఈ ట్రస్టును పూసపాటి వంశీయులైన పివిజి రాజుగారు తన తండ్రి గారైన మహారాజా అలక్నారాయణ గజపతి పేరున Maharaja Alaknarayana Society of Arts and Science మాన్సాస్ను 1958లో స్థాపించారు. అప్పట్లో ఆ ట్రస్టుకు తాను చైర్మన్గా ఉండి తన కుమారులైన ఆనంద గజపతిరాజు, అశోక్ గజపతిరాజులను మెంబర్లుగా నియమించడం జరిగింది. వారు నెలకొల్పిన అనేక విద్యా సంస్థలను కూడా ట్రస్ట్ ఆధీనంలోకి తీసుకొచ్చి దాని నిర్వహణ కోసం 12,716 ఎకరాలను కేటాయించారు. ఆ భూమిపై వచ్చే ఆదాయంతోనే ట్రస్ట్ పరిధిలోని వివిధ విద్యాసంస్థలు నడిచేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. విజయనగరాన్ని విద్యల నగరంగా మార్చడానికి మాన్సాస్ ట్రస్ట్ ఎంతో కృషి చేసింది. రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా, ముఖ్యమంత్రులు మారినా ఎవరూ కూడా విజయనగరం రాజుల ఆధీనంలో ఉన్న మాన్సాస్ ట్రస్ట్ జోలికి, దాని ఆధీనంలో ఉన్న విద్యా సంస్థల జోలికి వెళ్లలేదు. కానీ ఇప్పుడు 1,30,000 కోట్లకు పైగా విలువ చేసే ట్రస్టు భూములను కాజేసే కుట్రలో భాగంగా వైసీపీ నేతలు రాజకుటుంబ వ్యవహారాల్లో వేలు పెట్టారు. ట్రస్టు నిబంధనలకు విరుద్ధంగా రహస్య జీవోల ద్వారా సంచయితను మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్గా నియమించారు. తెలుగుదేశం నేతలపైన కక్ష సాధింపు, పనిలో పనిగా భూములు స్వాహా చేసే కుట్రలో మున్ముందు ఎలాంటి దుష్పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.